ఇదిగోండి, ఇది వచ్చేసరికి అన్న సంబార్ కారం. సంబార్ కారం అంటే కూరకారం అన్నమాట. మీకు అర్థం అవుతుందో లేదో. ఇందులో ఏం చేస్తామంటే అన్ని దినుసులు వేసి ఆముదం వేసి మనం రోకల మరతో పట్టిస్తాం అన్నమాట. ఇది వచ్చేసరికి అంటే గొడ్డు కారం. గొడ్డు కారం అంటే ఇప్పుడు పిల్లలకి తెలుసో లేదో, పచ్చళ్ళ కారం అమ్మా. ఇది పచ్చళ్ళ కారము. మనం నిలవ పచ్చళ్ళు అవి పెట్టుకుంటాం కదా, వాటిలో వాడే కారం అన్నమాట. చాలా మంది మమ్మల్ని అంటే ఫోన్ చేసి అడుగుతారు, గుంటూరు కారం గుంటూరు కారం అని. మీ నోటెమ్మట ఇని ఇని ఆ గుంటూరు కారం మీద మాకు మమకారం పెరిగిపోతుందా అంటే అని చెప్పి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న అప్డేట్ ఇవ్వటం కోసం నేను చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళి సరాసరి మన వర్క్ షాప్ దగ్గరికే వచ్చానండి. వచ్చి నేను మీకోసం అప్డేట్ ఇవ్వటం కోసమే కూర్చున్నాను. ఏమండి, ఈ చీర గుర్తుపట్టారా? మన వాళ్ళందరూ చాలా చాలా నచ్చి మెచ్చిన చీర అండి. మనం లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడు నేను కట్టుకున్నాను కదా చీర, అప్పుడు చీర అండి ఇది. ఎంతమంది పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. పర్సనల్గా కూడా ఫోన్ చేసి అమ్మ శారీ చాలా బాగుంది మీకు అని చెప్పి నన్ను చాలా మంది అడిగారండి. ఇది నాకు ఫేవరెట్ శారీ అయిపోయింది అనమాట. ఈరోజు ఈ చీర కట్టుకున్నాను. అయితే మీకు అప్డేట్ ఏంటంటే అండి, మనం సహజంగా మన పాత వాళ్ళందరికీ తెలుసు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ తెలుసు, మన కుటుంబ సభ్యులందరికీ కూడాను. మనం కారాలు పచ్చళ్ళు ఇట్లా సేల్ చేస్తాం కదా, ఆ కారాలు గురించి ఒక అప్డేట్ అండి. ఏం అడుగుతున్నారంటే, రెగ్యులర్గా మనం పంపించే కారాలు కాకుండా నెంబర్ 5లు బళ్ళారి రకం కాయతో కారం పట్టించి మాకు కావాలి, మేము చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నామమ్మా, మాకు ఆ కారం ఒరిజినల్ బళ్ళారి కాయ దొరకట్లేదు, మీరు తెప్పించి మాకు పట్టి పంపిస్తారా అని అడుగుతున్నారు. అలాగే పంపిస్తున్నామండి. అయితే ఇంకో విషయం ఏమండి, గుంటూరు కారం గుంటూరు కారం అని చెప్తే మా గుంటూరు కారం ఎంత రుచిగా ఉంటుందని ఆలోచించకుండా గుంటూరు కారం అనగానే అమ్మో మంట అని అనుకుంటున్నారట. ఫోన్ చేసి అడుగుతున్నారటండి. మన వాళ్ళు చెప్పారనమాట, గుంటూరు కారం అంటే విపరీతంగా మంట ఉంటుందా అని. తెలంగాణ సైడ్ వాళ్ళు అయితే మరీనండి, వాళ్ళకి అక్కడ అమ్మే కారము అలా ఉంటదంటండి, అది గుంటూరు కారం అని చెప్తున్నారంట. మన కారాలు రెగ్యులర్గా వాడే వాళ్ళకి తెలుసండి మన కారం రుచి ఎలా ఉంటది అనేది. ఘాటు అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది కారము. అయితే మేము ఫస్ట్ నుంచి, అంటే మా చిన్నతనం నుంచి మేము వాడే కారాన్నే మేము ఇప్పుడు సేల్కి పెట్టిన కారం ఒకటేనండి. చాలామంది ఏం చేస్తారంటేనండి, అంటే గుంటూరు కారము అని చెప్పి తెలంగాణలో అమ్ముతున్నారు అని అంటున్నారు. ఆ కారం వచ్చేసరికి విపరీతమైన ఘాటు ఉంటుందంట. నాకు తెలిసి అది తేజకాయ అనే మిర్చితో చేసిన కారం అండి. అది మేము అసలు నా దరిదాపుల్లో కూడా రానివ్వను అనమాట. అది విపరీతమైన మంట అండి. ఆ కారం వచ్చేసరికి మనం వాడామనుకోండి, ఖచ్చితంగా ఒక నెల 2 నెలలు ఆ కారం వాడితే కడుపులో పూత రావటం గ్యారంటీ అన్నమాట. మనం అలాంటి ఆ మిర్చి క్వాలిటీనే నేను వాడను. అంటే ఆ తేజ మిర్చిని నేనేదో తప్పుపడుతున్నానని కాదండి, విపరీతమైన ఘాటు తినే వాళ్ళకైతే వేరే కారాల్లో కలిపి తేజ మిర్చి కారం కలిపి అమ్ముతారండి. మనమైతే అసలు ఆ తేజ మిర్చి అనేది ఆ ఘాటు కారం అనేది అసలు వాడమన్నమాట. మీరు ఇంతకుముందు మన దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరికైనా మన కారం రుచి అనేది తెలుసు. మన పికిల్స్ తీసుకున్న వాళ్ళకి కావచ్చు, అందరు కూడా మన కారం ఎలా ఉంటుంది అని తెలుసు. కొత్త వాళ్ళు మన కుటుంబ సభ్యులు ఇంకా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితేనండి మనం వాడే కారం వచ్చేసి ఒకటే క్వాలిటీనండి. వేరే వేరే రకాలు కలిపి, అంటే కలర్ కోసం ఒకటి, కారం కోసం ఒకటి, అట్లా మాత్రం మనం అసలు వాడం, ఒకటే క్వాలిటీ. మరి నెంబర్స్ అవి చెప్పచ్చో లేదో, తేజ మిర్చి అని చెప్పి నేను ఉదహరించాను కదా, అది అనొచ్చో లేదో నాకు తెలియదు. కానీ ఆ మిర్చి అయితే కనుక విపరీతమైన ఘాటు. చాలామంది ఏం చేస్తారంటే తాలుకాయ తక్కువ రకం కాయ కొని తొడియాలు తీయకుండా మరపట్టించి, అంటే ఈ తేజ మిర్చి కూడా కలిపి మరపట్టిస్తారు. అవి మిల్లుల నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి అంటండి. ఈరోజు మనకి కొత్తగా ఒక సబ్స్క్రైబర్ వచ్చి చెప్పారనమాట, అమ్మ గుంటూరు మిల్లుల నుంచి వస్తుందంట కారము, విపరీతమైన మంట ఉంది, మీ కారం కూడా అలాగే ఉంటుందా అని చెప్పి వచ్చి కారం టేస్ట్ చేసి, అమ్మ ఇంత బాగుంది కదా, ఏంటి అంత మంటగా ఉంది గుంటూరు కారం అని అడిగారండి. లేదమ్మా, గుంటూరు కారం అంటే అన్నీ అట్లా ఉండవు, మేము వాడేదైతేనండి మన పాత వాళ్ళందరికీ తెలుసు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఏదన్నా డౌట్ ఉండి అడిగే వాళ్ళ కోసమే నేను ఈ అప్డేట్ ఇస్తున్నాను. మనం ఒకే రకం మిర్చి తీసుకొని కారం పట్టిస్తాము, మనది మంట ఉండదు. ఇంకా చప్పగా అంటే అస్సలు కారం అనేది లేకుండా చప్పగా కావాలి వెనకటి నుంచి తినేవాళ్ళు మనకి ఇది అడిగారండి, బళ్ళారికాయ. ఇగోండి, ఈ బళ్ళారికాయ తెప్పించాలంటే మనకి చాలా కష్టమైందండి.
ఒరిజినల్ అన్నమాట. ఇవి తెప్పించాలంటే అసలు గుంటూరులో కూడా దొరకలేదన్నమాట మాకు. మిర్చి యార్డు అంతా తిరిగి, అంటే మన వాళ్ళు 3 వంతుల మంది మిర్చి యార్డులో మాకు తెలిసిన వాళ్ళు, మా బంధువులు వీళ్ళందరూ ఉన్నారండి. పంట పండించే వాళ్ళు కూడా ఉన్నారు మనకు బంధువులు. అస్సలు దొరకలేదండి గుంటూరులో. అంటే నాకు తెలిసిన పరిధి వరకు నేను ఎంక్వైరీ చేశాను, వెళ్ళొచ్చాను. అంతకుముందు షార్ట్ పెట్టాను చూసారా, అప్పుడు కాకుండా మళ్ళా మళ్ళా వెళ్ళాము యార్డుకి. అయితే ఈ బళ్ళారి కాయ నేను బళ్ళారి అవతల దావణగిరి నుంచి తెప్పించుకున్నామండి. ఎట్లాగంటే వదిన వాళ్ళు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ బళ్ళారేనమాట. అంటే దావణగిరి అవతల, బళ్ళారికి ఇంకా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, దావణగిరి అవతల వస్తుంది అని ఊరండి. ఇక నుంచి మీకు బళ్ళారి రకం కారము, నెంబర్ 5 రకం కారము అందుబాటులో ఉందండి. ఈ బళ్ళారి రకం కారం అంటే అండి బాగా చప్పగా ఉంటుంది అనమాట. అస్సలు కారము అనేది బియ్యం పిండి ఎలా ఉంటుంది చప్పగా అలా ఉంటుందండి. అయితే కలర్ మాత్రం సూపర్ కలర్ ఉంటుంది. ఆ కలర్ కోసం వాడతారనమాట చాలా మంది కూడా. ఆ కారం మీకు అందుబాటులో ఉంది. ఇదిగోండి, ఇక మన కారం గురించి చెప్పాలంటే మనది అసలు కారం ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ కారంతో మీడియంగా ఉంటుంది అనమాట. అటు చప్పగా ఉండదు, అట్లాగని ఘాటెత్తిపోదన్నమాట, మీడియంగా ఉంటుంది. ఇప్పటి వరకు అండి మనం 2000 కేజీలు పైనే సేల్ చేశాను. 2000 కేజీలకు పైనే సేల్ అయింది. కొంటము కోల్డ్ స్టోరేజ్లో పెడదాం అనుకునే లోపే మనకి ఆర్డర్స్కి వెళ్ళిపోతూ ఉన్నాయండి కారాలు. చాలా ట్రిప్పులు మనం కొంటున్నాము, పంపిస్తున్నాం అనమాట. అంటే తొడియాలు ఒలిపించి ఎండబెట్టి ఈ ప్రాసెస్ ప్రతిరోజు జరుగుతూనే ఉందండి.
ఇది అతిశయోక్తి కాదండి, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం, ఆ భగవంతుడి దయ ఉండబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం పర్ఫెక్ట్గా అది నిలబెట్టుకుంటున్నానండి మీ దగ్గర. దానికి మాత్రం నాకు చాలా సంతోషం ఉంది. మీరు ఇంత అభిమానిస్తున్నందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీకు కూడా చెప్తున్నానండి. చాలా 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 రుణపడి ఉన్నాను మీకు. నా ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు 4 సంవత్సరాల నుంచి వెనకడుగు వేయకుండా నన్ను ముందుకే నడిపిస్తున్నారండి. నాకు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని ప్రత్యక్షంగా నేను కలుస్తుంటే మీరు చెప్పే మాటలకి ఒకవేళ ఆరోగ్యం ఈరోజు బాగాలేదు ఆగుదాము అనుకున్నా కానీ ఆగే ఇది ఉండలేదండి. మన వాళ్ళు వస్తారు కదా కలవాలి అని చెప్పి ఆ ఉత్సాహం మాత్రం నాకు తగ్గకుండా మీ మాటలే నాకు టానిక్ లాగా పనిచేస్తున్నాయండి. నిరంతరం హుషారుగా ఉండటం కోసం మీ మాటలే నాకు టానిక్ అన్నమాట. అంత ఎంకరేజ్ చేస్తున్నారు మమ్మల్ని. అయితే అండి మా కష్టానికి ఒక గుర్తింపు వస్తుందండి, అందుకు మాత్రం చాలా సంతోషపడుతున్నాను. ఏమంటే వీడియో తీయటం ఈజీ అనుకుంటారు, చూసారా ఫ్యాన్లన్నీ బంద్, నా అవతారం ఎట్లా ఉందో చూడండి. చెమట్లు పని చేసుకొని ఇటు వీడియో దగ్గర కూర్చునేసరికి చెమట్లు దిగ్గారిపోతున్నాయి అనమాట. మళ్ళీ వర్కర్లు అందరినీ సైలెంట్గా ఉండండి వీడియో తీసుకోవాలని చెప్పి ఎక్కడ వాళ్ళని అక్కడే పని ఆపుకొని నిలబెట్టేసానండి. ఎప్పుడైపోద్ది బుజ్జమ్మ వీడియో, మేము పనిలోకి దిగాలని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. చిన్నగా చిన్నగా అడుగులు నడవటం, గ్యాసులు ఎక్కడే పొయ్యిలు ఆపేసుకున్నారు. సరేనండి, నాకు నేను క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను మీకు. అయితే మన కూర పసుపు కూడా ఈ కారాలు ఎలా సేల్ అవుతున్నాయో అదే విధంగా పసుపు కూడా అనండి. పసుపు, కొబ్బరి నూనె ఇవన్నీ మాత్రం అసలు నేను ఊహించిన దానికంటే కూడా ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారండి. అమ్మ ఒక్క నిమిషం ఆగండి అమ్మా మీరు. అదిగో వచ్చేసారు తలుపులు. రా రా సుధా, పర్లేదు చేసుకోండి. ఇంకా నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. మీకు ఎన్ని జన్మల రుణమోనండి మీది మాది ఈ బంధము. ఇలా ఇది ఉప్పు మిరపకాయల గురించి చెప్పాలండి. ఉప్పు మిరపకాయలు ఒక 10 రోజులు టైం పట్టుద్ది. ఒక ట్రిప్ పంపించాము, ఇంకా బల్క్లో రావాలంటే ఒక 10 రోజులు టైం పట్టుద్ది. అవి మనం ఊరేయటము 10 days process అండి అవన్నీ కూడాను. ఇంకా ఫోన్లు మనం ఒక్క ఫోనే మెయింటైన్ చేస్తామండి, వర్కర్లకి ఫోన్లు ఇవ్వము. ఏంటంటే కన్ఫ్యూజన్ అయిపోతుంది, వాళ్ళు తీసుకొని వీళ్ళు తీసుకొని అని చెప్పి ఒక్కళ్ళే మెయింటైన్ చేస్తున్నారు మన వాళ్ళు. అందువల్ల కొంచెం మీకు రిప్లై ఇవ్వటం ఏమన్నా అటు ఇటుగా ఆలస్యం అయిందేమో ఏమీ అనుకోవద్దు. అంటే మనకి బల్క్లో ఆర్డర్స్ వచ్చేస్తున్నాయండి, అందువల్ల ఒక్కళ్ళే మెయింటైన్ చేయాలంటే కష్టం అవుతుంది. మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది. 1-2 రోజులు గడిచినా కానీ మీకు కంపల్సరీ మీ ఆర్డరు యాక్సెప్ట్ చేస్తాము, మీకు పంపిస్తాము. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కూడా బల్క్ ఆర్డర్స్ వస్తాయండి. అవన్నీ చూసుకోవాలంటే కొంచెం మనమే సొంతగా చూసుకుంటాం కాబట్టి కొంచెం అటు ఇటుగా లేట్ అవ్వచ్చు, కానీ కంపల్సరీ మీకు రిప్లై మాత్రం వస్తుంది, మనం పంపిస్తాము. సరేనండి. అయితేనండి వడియాల గురించి ఇంకో చిన్న అప్డేట్ ఇస్తున్నానండి. మామూలుగా ఈ సీజన్లో వడియాలు రెడీ చేసుకుంటుంటాం కదా, మన ఈ పాత వీడియోస్ ఉన్నాయండి. ఒక్కో వీడియో 10 లక్షలకి పోయిన వ్యూస్ వచ్చిన వీడియోస్ ఉన్నాయి. మీకు వడియాలు కావాలనుకుంటే ఆ వీడియోలో చూడండి. అయితే నా నుంచి ఈ సంవత్సరం ఏ రకం వడియాలు నేను పెడితే చూడాలనుకుంటున్నారో కామెంట్స్లో అడగండి, నేను అవి పెట్టి చూపిస్తాను. మీ కామెంట్స్ చూసి ఎక్కువ మంది నా నుంచి ఏ వడియాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూసి ఆ వీడియో చేస్తానండి. సరేనా? మీరు పెట్టే కామెంట్స్ని బట్టి నేను చేస్తాను వీడియో. నేను కూడా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తానండి మీ కామెంట్స్ కోసం. అయితేనండి మీరు అనుకుంటారేమో, నేను మీ కామెంట్స్ మాత్రం రోజుకు 2 సార్లు అన్నా చదువుకుంటానండి. చదివి రిప్లై ఇది ఇవ్వాలి ఇది ఇవ్వాలని చెప్పి ఆ రిప్లై ఇచ్చే వరకు నేను అసలు నిద్రపోను. కామెంట్సే ఎక్కువ చూస్తానండి నేను. ఆ కామెంట్స్ చదువుతుంటే మీతో నేను ప్రత్యక్షంగా మాట్లాడుతున్న ఫీలింగే ఉంటుంది. అందువల్ల నా కామెంట్స్ చాలా ఇష్టం. మీ కామెంట్స్ని బట్టే నేను ఒడియాలు పెడతాను. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.